మండలంలో బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం. తేగడ నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో భారీగా ర్యాలీగా బయలుదేరి చర్ల అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మానే రామకృష్ణ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ తాతా మధు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరకాలం పూర్తి అయినప్పటికీ ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలను విస్మరించి రాష్ట్రంలో అసమర్థత పాలన చేస్తున్నారని ఎమ్మెల్సీ తాతా మధు ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విస్తృత స్థాయి సమావేశానికి ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు గారితో కలిసి హాజరు కావడం జరిగింది. మా పార్టీ రాష్ట్ర నాయకులు రాకేష్ రెడ్డి గారు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా 2023లో ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద ప్రజల్ని చైతన్యపరచాల్సినటువంటి ఆవశ్యకత గురించి మా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈరోజు వారికి వివరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం అవుతున్నా కానీ తను ఇచ్చినటువంటి వాగ్దానాలు 420 హామీల్ని అమలు పరచడంలో వారు విఫలం కావడం జరిగింది.
మిత్రులందరూ కూడా కొద్ది నిదానంగా తోసుకోకుండా ప్రశాంతంగా తినండి.
వారి కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వాటిని అమలుపరిచే విధంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం కార్యాచరణ రూపొందించుకోవడం అనేది జరిగింది.
నేను క్షమించండి, మమ్మల్ని భోజనం లేట్ అయినందుకు నన్ను క్షమించండి. మరి మహామహానాయకులందరి యొక్క
కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని ఈరోజు రైతులకు ఇచ్చిన హామీ కానీ, పేద ప్రజలకు ఇచ్చిన హామీ కానీ, వ్యవసాయ కూలీలకు ఇచ్చిన హామీ కానీ, మహిళలకు ఇచ్చిన హామీ కానీ ఏ ఒక్క హామీని కూడా అమలు పరచకుండా కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రక్కదోవ పట్టించేటువంటి ప్రయత్నాలు రకరకాలైనటువంటి విషయాలతోని పక్కదోవ పట్టించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దానిలో భాగంగానే అనేక విషయాల్లో లేనిపోని తప్పుడు ప్రచారాలతోని కాలం గడిపే ప్రయత్నం చేస్తుంది. రైతులకు రావాల్సినటువంటి రైతు బంధు కేసీఆర్ గారు ఏదైతే 10 సంవత్సరాల పాటు నిరాటంకంగా రైతుల ఖాతాల్లో 75,000 కోట్లు వేస్తే ఈరోజు ఈ సంవత్సర కాలంలో ఒక్క రూపాయి కూడా ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ రైతుల ఖాతాలో వేయలేదు. రైతు భరోసా పేరుతోని 15,000 ఇస్తామని కానీ గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం మా ప్రభుత్వం ఇచ్చినటువంటి 10,000 రూపాయలకు కూడా ఎగనాం పెట్టే పరిస్థితికి వచ్చింది. నిన్ననే వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ రైతులు కోరుతున్నారు, రైతు బంధు కంటే మాకు 500 రూపాయల బోనసే అని అడుగుతున్నారని. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి ఏ విధంగా ఈ రైతు బంధుని ఎగ్గొట్టాలి, ఎగనాం పెట్టాలనే ప్లాన్లో ఉన్నారని దీన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే ఏ రైతు కూడా మాకు రైతు భరోసా వద్దు అని ఏ రైతు చెప్పలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ ఇచ్చేటువంటి సబ్సిడీని అడ్డంగా పెట్టి రైతు బంధుని ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది.